రక్షాబంధన్ అంటే అందరికీ తెలిసిందే కదండి, చెల్లి సోదరికి సోదరుడు రక్షగా ఉంటాడు అని. దానికి సంబంధించి నాకు తెలిసి ఒక చిన్న కథ ఉందండి. ఆ కథను మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఆ కథ అంటే ఏమీ లేదండి, శ్రీ మహావిష్ణువుకి మీకు బలిచక్రవర్తి తెలుసు కదండి. అతను శ్రీ మహావిష్ణువు గొప్ప భక్తుడండి. అతడు ఒకరోజు తపస్సు చేస్తాడండి. ఎంతో కష్టపడి తపస్సు చేస్తే తన తపస్సుకు మెచ్చి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి నీకేం వరం కావాలి అని అడుగుతాడండి. అడిగితే అప్పుడు బలిచక్రవర్తి, మహాప్రభు మీరు నాతోనే ఎప్పుడూ ఉండాలి అని కోరుకుంటాడండి. అప్పుడు మహావిష్ణువు బలిచక్రవర్తి యొక్క భక్తికి మెచ్చి సరే నేను నీతోనే ఉంటాను అని బలిచక్రవర్తితో పాటు వెళ్ళిపోతాడండి. అప్పుడు లక్ష్మీదేవి, ప్రభు మరి మీరు వెళ్ళిపోతే నేను ఒక్కదాన్నే అయిపోతాను కదా, మీరు వెళ్ళవద్దు అని అడు అని అంటుంది లక్ష్మీదేవి. కానీ శ్రీ మహావిష్ణువు బలి చక్రవర్తికి ఇచ్చిన మాట ప్రకారము లక్ష్మీదేవి మాటను కాదని బలి చక్రవర్తితో వెళ్ళిపోతాడు. మహా శ్రీ మహావిష్ణువు వెళ్ళిపోవడం వలన లక్ష్మీదేవి ఒకతే వైకుంఠంలో ఉంటుంది. అప్పుడు ఏం చేయాలో తోచక శ్రీ మహాలక్ష్మి లక్ష్మీదేవి భూలోకానికి ఒక సాధారణ స్త్రీలాగా వచ్చి బలి మహా బలి మహారాజు యొక్క ఆస్థానంలో ఒక చెలికత్తిగా చేరుతుందండి. ఆ తర్వాత ఆమె ఎన్నో మంచి పనులు, చిన్ని చిన్ని పనులు చాలా నీట్గా చేసి భక్తితో చేసి బలిచక్రవర్తికి చాలా దగ్గర అవుతుందండి. అప్పుడు లక్ష్మీదేవి బలిచక్రవర్తికి దగ్గరైనప్పుడు ఒకరోజు శ్రావణ పౌర్ణమి నాడు ఒక దారాన్ని చాలా భక్తి శ్రద్ధలతో బలిచక్రవర్తికి చేతికి కడుతుందండి. అప్పుడు బలిచక్రవర్తి లక్ష్మీదేవిని సోదరిగా స్వీకరించి, అమ్మ నీకు నేను ఏమి ఏమి కావాలో చెప్పు, నీవు అడిగింది నీకు ఇస్తాను అని అంటాడండి. అప్పుడు లక్ష్మీదేవి ఆ సాధారణ మహిళ నుండి తన యొక్క నిజ స్వరూపం లక్ష్మీదేవిలా అవతరించి నాకు నా భర్త అయిన మహావిష్ణువు కావాలి అని అడుగుతుంది. అప్పుడు బలిచక్రవర్తి సోదరికి ఇచ్చిన మాట ప్రకారం మహావిష్ణువుని లక్ష్మీదేవితో పంపించేస్తాడు. ఈ విధంగా జరిగిందండి. అందువలన ప్రతి సంవత్సరం శ్రావణ పౌర్ణమినే మనం రక్షాబంధన్ కింద జరుపుకుంటామండి. అలా సోదరుడు సోదరికి కావలసిన వస్తువుని ఇచ్చాడు కదండి, రక్షగా ఉన్నాడు కదండి సోదరికి. అదే మన ఈ రక్షాబంధన్ అండి. దీనిని జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారండి. దానికి వేరొక కథ ఉంది, అది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి. ఈ విధంగా అందరూ సోదరి సోదరులు అది సోదరి సోదరుడు ఇద్దరూ కలిసి ఈ రక్షాబంధన జరుపుకుని ఆ రోజు సుఖ సంతోషాలతో ఉండాలని నేను కోరుకుంటున్నానండి. చెల్లెలు అత్తవారింటికి వెళ్తుంది కదండి. వెళ్ళినప్పుడు ఎన్నో పనుల మీద బిజీగా ఉంటుంది. రావాలా వద్దా, కార్యక్రమం ఏమీ లేదు కదా, తర్వాత వెళ్ళొచ్చులే అని పోస్ట్ పోన్ చేసుకుంటుంది కదండి. అదే ఇలా రక్షాబంధన అనేది కార్యక్రమం ద్వారా సోదరి సోదరుడి ఇంటికి లేదా సోదరుడు సోదరి ఇంటికి వచ్చి ఏ కార్యక్రమం లేకపోయినా వాళ్ళిద్దరూ మీట్ అవ్వటానికి ఒక టైం అంటూ వస్తుందండి. అందుకే దీనిలోని మరి ఒక పరమార్థం కూడా ఇదేనండి. ఇది వరక ఈ ఎక్కువగా పుట్టింటికి పంపించేవాళ్ళు కాదండి ఆడవాళ్ళని. వాళ్ళు కూడా మెట్టింటికి వెళ్ళకూడదని వాళ్ళు కూడా ఏదైనా కారణం ఉంటేనే ఆడపిల్ల ఇంటికి వచ్చేవాళ్ళండి. అందుకని మన పెద్దలు ఇలా పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళు కలవటానికి ఇలా మనకి విద్యా భోజనాలని, రాఖీ పౌర్ణమి అని రకరకాలుగా కలవటానికి కార్యక్రమాలను ఏర్పరిచారండి. దీనిలోని పరమార్థం ఇదేనండి. అందుకని ప్రతి సోదరుడి సోదరులు అందరూ ఈ రక్షాబంధన్ను ప్రతి సంవత్సరం తప్పకుండా చేసుకోండి. చాలా హ్యాపీగా ఉంటుందండి, ఎంజాయ్ చేయండి. మా పిల్లలు చూసారా అండి, అందరికీ కలిసి ఒకే అరిటాకులో ఇలా భోజనం చేస్తారండి. మా వాళ్ళేమో మా పెద్ద తోడుకోళ్ళు వాళ్ళ పిల్లలండి, వాళ్ళు బెంగళూరులో ఉంటారు. వాళ్ళేమో మా చిన్న తోడుకోళ్ళు వాళ్ళ పిల్లలండి, వాళ్ళు ఇక్కడే ఉంటారు. కానీ వాళ్ళందరూ అలా కలిసి భోజనం చేస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉందో చూసారండి. ఈ రోజు ఈ జరిగిన ఒక్క ఇన్సిడెంట్ అండి వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ వరకు కాదండి, నెక్స్ట్ ఇయర్ కాదు ఇంకా చాలా కాలం గుర్తుండిపోతుందండి. ఈ మెమరీతో వాళ్ళు చాలా కాలం వాళ్ళు మీట్ అయినప్పుడు కూడా మనం లాస్ట్ ఇయర్ రాఖీ ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం కదా అన్న ఫీలింగ్ ఒకటి ఏర్పడుతుందండి. ఏదో గొప్ప కోసమో నలుగురిలో గొప్పగా చెప్పుకుంటాం కోసం కాదండి ఈ రాఖీ పౌర్ణమి అనేది. ఆ అన్న చెల్లెలు అక్క తమ్ముళ్ళ మధ్య బంధం అనేది బలపడటం కోసమండి ఈ రాఖీ పౌర్ణమి అనేది చేసుకునేది. వీళ్ళేదో రాఖీ కడితే వాళ్ళేదో డబ్బులు ఇస్తారు అన్న భావన మాత్రం ఎవ్వరు, అటువంటి భావన మాత్రం ఎవ్వరూ ఫీల్ అవ్వకండి. అసలు అది నిజం కాదండి. అసలు ఆ భావనతో ఎవరు రాఖీ కట్టొద్దు, కట్టించుకోవద్దండి. ఒక ప్రేమపూర్వకమైన బంధానికి నిర్వచనం అండి ఆ కట్టే పవిత్ర.